అబ్బే happy new year, happy happy new year.
అబ్బా కొత్త ఉంది బిస్కెట్.
బర్త్డే బర్త్డే happy birthday.
అరే మామ
న్యూ ఇయర్.
పట్టుకో.
ఆ ఇప్పి అట.
ఆ, పట్టుకో.
ఇప్పియే ఇప్పియే అట.
పెద్దమ్మది ముహూర్తం పెట్టింది రో.
వసే ఎట్లా అంటున్నావే? హ్యాపీ డబ్బే నీది ఇయ్యాల పండుగ రోజు నీది ఇయ్యాల పండుగ. నీది ఇయ్యాల పండుగ.
ఇగో గిట్టి చూడు ఫోటో, ఆ, ఫోటో తీస్తుంది. ఇగో ఫోటో ఫోటో మంచిగా చూడు. ఇగో గిట్టి చూడు.
ఇంకా నీడ పడదు, నువ్వు గంట ముందరికి
ఇగో మ- మంచి మంచిగా గిట్టి చూడు. ఏ- ఏ పిల్లి ఇగో ఇగో మంచిగా చూడు.
గట్ల ఏడుపులు పిల్లలు.
ఏడుసుడు పిల్లలు అంతా.
ఏ ఏడది మా సిట్టి ఏడది నవ్వుతుంది.
హాయ్ కదా, నువ్వు నవ్వుతావా?
ఆ, గట్లా.
అంత ఏడ్చుకుంటుంటే నవ్వుతా.
ఆ, గిట్ల చూడాలి. ఇగో గిట్ల చూడు, ఇటు చూడు.
ఇగో.
ఎన్ని ఎకరాలు?
తీసుకో తీసుకోనే అమ్మమ్మ పెడుతున్నా, తీసుకో తీసుకో.
ఆ, ఇవ్వా కలాస్ పెట్టు. ఇక బుక్క పెట్టు, ఇక పెట్టు బుక్క.
ఎటు బావుడే? పోదామట పోదాం. నాకు అర్థం, నేను తినా. నేను ఫోటోస్ నేను తినా.
ఎటు ఎటు పోతావు? నీ కేక్
ఇవ్వా, ఈత కొడుతుంది.
అది కొంచెం తినబెట్టరు, అది మంచిగా ఉంటుంది. కేక్ తింటే సెట్ అవుతుంది.
కొంచెం కట్టి ఇంకొకరు ఉన్నారు అక్షరాలు ఐదు ఇంతే కదా అక్షరాలు అంతే.
రండి రబ్బా.
కలాస్ కథం.
ఆ, ఫోన్లీ గిట్టు గిట్టు గిట్టట ఫోన్లీ పిలుస్తుంది.
రైట్ కలాస్ కథం.
ఫోన్లీ.
కట్ చెప్పిర్రు మీరు ఫస్ట్ కేక్ కట్ చెప్పించి పెడతారు.
కేక్ కట్టేయండి. కేక్ కట్టేయండి.
Right okay.
వాళ్ళ అమ్మ ఎటు పోయింది?
ఆ, ఇలా. ఆగాగు ఆగాగు.
ఆ, అమ్మరాని.
ఏ అమ్మ రావే, నీ బిడ్డ ఇలా పండుగ రోజు ఇట్రా.
కేకును కోయ్, కేకును కోయ్, కోయ్ కోయ్.
కోసుడే వేసుడే.
ఎట్లా కొత్తావు మామ కేకును? కర్ర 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 అంటావా?
ఆ. ఏమైంది?
ఏ నాడు.
నాటు నాటుదా?
నాడా వేసి
బిడ్డ
అది ఎత్తుకో, ఎత్తుకో.
నీ చిన్న బిడ్డని నేను ఎత్తుకుంటా.
అది నెత్తుకుంటా అంటేనే ఎడుతున్నది.
ఆ, కొంచెం ఎత్తు.
పంటుంది.
ఉం, కోపిండి.
కొత్త? ఆ, ఆవు, కది. సీటు సీటు.
ఆ, నువ్వు ఆ, నువ్వు కత్తి పట్టు, నువ్వు కత్తి పట్టుకో.
మంచిగా ఆడుకుంటారు. ఆ, కత్తి కత్తి.
ఆగు. ఆ స్పాట్ అదేది పేపర్.
కత్తి. కత్తి పడుతుంది ఇప్పుడు. ఆ, పట్టుకో.
ఆ, పెట్టుడే.
ఆ, పెట్టు. ఆ, ముట్టి.
రెండు సంవత్సరాలు అంటే గట్ల ఉంటది.
ఇక పట్టు.
మూడో సంవత్సరం
ఇగో ఇట్లా పట్టు.
లైటరీ బాబా.
నా దగ్గర ఉంది లైటర్, ఎందుకు టెన్షన్? ప్లే
ఆ, కొయ్.
అత్తుందా?
ఉమ్, చూడు, హ్యాపీ బర్త్డే టు you అనండి ఏ పిల్లలు.
హ్యాపీ బర్త్డే టు you. కొట్టరాని చప్పట్లు.
Happy birthday.
Hi Rachana, happy birthday, happy new year.
Happy birthday to you.
Varun రేసింది Varun happy birthday Rachana, happy birthday to you, happy birthday to you. ఎగురుతుంది అది. ఫేక్ కాదురా, సప్లై అవుతుంది.
టెక్నికల్ ఉంటుందిరా, కొంచెం కొంచెం టెక్నికల్ ఉంటుంది చూడు.
అయింది అది, అప్పుడే ఉండే.
పోయింది కదా, నేను ఉంటుంది.
పైనకి.
అత్తలేదు భయ్, అది ఇటు అత్తలేదు.
పేపర్ చింపావా? ఏ వీడియోలు ఆన్ చేయండి రే.
వీడియోలు వెయిట్ ఉంది.
అయ్యో, నాదే గడ పెట్టిండవు చింతు గద్ది స్పెషల్ నాది.
పంపిస్తాడు ఆగు. ఫెయిల్ అయిందిగా, పేపర్ తిప్పుర్రి ఇక పేపర్.
చిట్టి అప్పుడే కుంటుంది.
ఇందులో పేపర్ ఉంటే చల్లు బావా.
గిజ్జోడు గిజ్జోడు గిజ్జోడు.
ఉమ్.
ఎత్తుకొని వచ్చింది.
ఆ.
చిట్టి కటే కేక్ కటే.
ఆగా, కట్టేయి.
గది తీసేది.
ఉమ్. కట్టేయి చిట్టు, నువ్వు పోవే జర.
ఇద్దరి బిడ్డని.
ఉమ్. కొంచెం ఇచ్చి పో, ఆగు ఆగు, కొంచెం ఆగు పో.
పక్క పంట కట్ చేయంగా.
అట్లనే ఇయ్యి నాకు.
ఏమన్నా డామ్ అన్నది ఏంటి?
వస్తుంది వస్తుంది. ఉమ్. కోసుడు కోసుడు అబ్బా.
కోయవా నువ్వు? కేక్ కోయవా? సూపర్ అన్నది చిట్టి.
అయినా మంచిగా నచ్చిందా? ఇది మంచిగా నచ్చింది.
చేతి పట్టి కట్ అయిపోయి.
పట్టు చేయడు.
కొయ్ కొయ్ కొయ్.
చిట్టి పట్టుకుంటే
కేకులు కొయ్.
అట్లా అనద్దు, అట్లా అనద్దు.
నువ్వు ఎత్తుకో హర్షు.
ఉమ్, ఉమ్.
అంతా ఉండి ఉండి ఒక్కొక్కడ పోగొడతారు.
అంతే ఉంటది. ఎక్కడ పోగొడతారు అది.
ఏ గిజ్జోడు, మనం ఆడుకుందాం, ఉసుకలు ఆడుకుందాం.
ఆ, కొయ్.
ఉసుకలు ఆడుకుందాం.
ఆ, చిట్టి కోస్తుంది. ఏ చిట్టికి లడ్డు తీసుకురారా.
ఉమ్.
చిట్టి.
అదే అప్పుడు అప్పుడు మంచిగా పట్టింది పోతాను ఇప్పుడు అప్పుడు మంచిగా కోసేయ్ అమ్మ కోసే.
తీసుకొని రా, బయట తీసుకొని రా.
వీడియో ఆఫ్ చేసి.
అయ్యో, వాళ్ళందరూ నవ్వుతున్నారు.